అమ్మ, రొట్టె చేస్తున్నావా?
అవును.
పొద్దున్నే చేసినావుగా.
మళ్ళీ ఇప్పుడు కూడా చేస్తున్నా. చిక్కుడుకాయ కర్రీ ఉంది కదా. ఈ జొన్న రొట్టెలు ఫుల్ వీడియో ఎవరికైనా కావాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈజీగా ఎలా చేయాలో నేను చూపిస్తాను. ఇదిగో చూడండి ఎలా పొంగుతుందో. ఆల్రెడీ మన ఛానల్లో ఉంది. ఒకవేళ మళ్ళీ కావాలంటే కూడా నేను చేస్తాను. ఇదిగోండి మా జొన్న రొట్టెలు ఎలా చేయాలనేది నేను ఫుల్ వీడియో చేస్తా. కావాలంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే, అందరికి బాయ్.